పెద్దాపురంలో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. మొదటిగా ఉమ్మడి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప తన బలం బలగం అయిన కార్యకర్తలతో కలిసి అచ్చంపేట క్యాంప్ ఆఫీస్ నుండి పలు గ్రామాల మీదుగా పెద్దాపురం ఆర్టీఓ ఆఫీస్ వరకు భారీ ఎత్తున ఊరేగింపుతో రావడం జరిగింది. అనంతరం ఆర్టీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. అనంతరం నిమ్మకాయల చినరాజప్ప మీడియాతో మాట్లాడుతూ, నేను గత 10 సంవత్సరాలుగా పెద్దాపురం పట్టణంలో ఉంటున్నానని, స్థానికుణ్ణి కదు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారని, నేను ప్రజలకి మంచి చేశాను కాబట్టి ఇప్పుడు నా పైన 17 కేసులు ఉన్నాయని, అయినా ప్రజాసేవ చేయటం మానే ఉద్దేశం లేదని చెప్పారు.
నా పేరు మీరు చదివేసి
39 అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నికై ఎన్నికల కోసం నామినేట్ అయిన నిమ్మకాయల చినరాజప్ప నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్ఠ పూర్వకంగా ప్రజ చేయడం.
పైన
అందరూ ఉన్నారు.
నాది మౌనం.
Sir, sir, okay.
పెద్దాపురం నియోజకవర్గానికి తెలుగుదేశం అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా రావడమే కాకుండా మా పార్టీ ముఖ్యులు, జనసేన ముఖ్యులు, బీజేపీ ముఖ్యులు అందరూ కూడా ఉదయం నుంచి కూడా ర్యాలీలోని నామినేషన్ తోటి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత అభిమానం ఇలా మూడు పార్టీలు కూడా ఎన్నికలు అభ్యర్థి పెంచిన ఎన్నికల కాడి నుంచి, అలాగే ఎప్పుడైతే పొత్తు కుదిరిందో పొత్తు కుదిరిన కాడి నుంచి కూడా మూడు పార్టీలు కూడా కలిసి ప్రచారం చేస్తున్నాం. ఇప్పటికే 40 రోజుల ప్రచారం జరుగుతుంది. అంతా కూడా బ్రహ్మాండంగా ప్రచారం చేసాం. అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఇవాళ నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మూడు పార్టీ నాయకులు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఇది నిదర్శనం అదే. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి కింద తెలుగుదేశం, జనసేన, కేంద్రంలో బీజేపీ కలిసి ఇవాళ పోటీ చేస్తున్నాం. మరి రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముగ్గురికి కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా సీట్లు పోటీ చేస్తున్నాం, ఎంపీ సీట్లు పోటీ చేస్తున్నాం, ఎమ్మెల్యే సీట్లు పోటీ. అందరూ కూడా గట్టిగా పనిచేయాలి, కార్యకర్తలు కింద పనిచేయాలి, కింద స్థాయి నాయకులు అందరూ కలాలి, కలిసి పనిచేయాలని చెప్పి మూడు పార్టీ నాయకులు, పార్టీ నాయకులు మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశ ప్రకారం మేము కలిసి పనిచేస్తున్నప్పుడు ఇవాళ రిజల్ట్ కనపడదు మాకు. ఇవాళ నామినేషన్ అందుకే పెద్ద ఎత్తున నామినేషన్కి వచ్చారు, అందరూ కూడా సంతోషంగా వచ్చారు, అన్ని జెండాలు పట్టుకుని రావడం జరిగింది. అంచేత విజయం తథ్యం. ఎందుకంటే ఇవాళ పెద్దాపురం నియోజకవర్గంలో మరి గతంలో నా 14-19గా మంత్రిగా పనిచేశాను, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను. మరి 14-19 మరి ఇలా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు. ఆయన పరిపాలనలో ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదు, ఏమీ జరగలేదు. ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఇవాళ 14-19 ఎలా పనిచేసాం అలా పనిచేయాలని చెప్పి నా తెలుగుదేశం చేస్తే జరుగుతుంది అని చెప్పి ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉన్నారు. అంచేత అదే ఆలోచనతో మీ అందరం కూడా ఉన్నాం. మీ అందరం కూడా కష్టపడి పనిచేసి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకోవడం ఒకటి, అలాగే సంక్షేమం కూడా అందించడం, అభివృద్ధి చేయటం, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని కూడా అలా అనేక వర్గాల ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలను కూడా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మా నాయకులందరూ కూడా ప్రచారాన్ని కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. 27వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారు కూడా డేట్ ఇవ్వడం జరిగింది. వేళ దాన్ని కూడా ఏర్పాటు కూడా పెద్ద ఎత్తున మేము చేసుకుంటాం. అంతే ఎలా కింద స్థాయిలో ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు కనుక ఇవాళ మాకు పెద్ద ఎత్తున జాయినింగ్స్ కూడా జరుగుతున్నాయి. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఇది నిదర్శనం. ఇవాళ మార్పు కనపడుతుంది కనుక ఇంత పెద్ద ఎత్తున కనపడుతున్నారు. మరి వైసీపీ నాయకులు కూడా మేము జాయిన్ చేసుకుంటున్నాం కదా, వాళ్ళు కూడా ఏం జాయిన్ చేసుకోవాలని చెప్పి జనం లేక కిరాయిలు తెచ్చి ఎలా చేసుకునే పరిస్థితికి ఇవాళ వైసీపీ ఉంది. అలాగే విమర్శలు కూడా ఏదో స్థానికం నా స్థానికం నేను అని చెప్పుకునే పరిస్థితికి ఇవాళ వచ్చాడు తప్పించి ఇక్కడ అభివృద్ధి ఏం చేశానని ఏం చెప్పట్లేదు. సూపర్ ఎమ్మెల్యేగా ఈ సంవత్సరాలు ఇక్కడ పనిచేసి మా మీద పెత్తనం చేసాడు, ప్రజల మీద పెత్తనం చేసాడు, హ్యాపీగా గడిపాడు తప్పించి ఇక్కడ అభివృద్ధి చేయలేదు. నేనైతే స్థానికంగా 10 సంవత్సరాలుగా 2 టర్ములు ఎమ్మెల్యేగా పెద్దాపురంలో ఇక్కడే మకాం ఉండి ఇక్కడే అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యల పరిష్కారం చేసి పోరాటం, ప్రజల మీద పోరాటం చేసి నాకు ఈ రోజు 17 కేసులు నా మీద పడ్డాయి పోరాటంలోని. వేళ నేను ఇప్పుడు ఇందులో నా నామినేషన్ లో చూపెట్టాం 17 కేసులు నా మీద పడ్డాయంటే నేను ఎప్పుడైనా రౌడీగా తిరిగానా? ప్రజల కోసం నేను పోరాడుతుంటే నా మీద కేసులు పెట్టి వీళ్ళు బెదిరించి ఇలా అని దీన్ని స్పీడ్ తగ్గించాలి, స్లో చేయాలని ఆలోచిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసాడు. మేము దానికి తగ్గట్టుగానే వేళ మేము కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు కూడా బాగా తిరిగి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక కేసులు పడ్డా మాకు లెక్కలేదు, పార్టీ ముఖ్యమని చెప్పి పనిచేసాం. అందుకే ఇవాళ పార్టీ ఊపు వచ్చింది. మాకు కూడా సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా నమ్మకంతో పనిచేస్తాం, భవిష్యత్తులో కూడా నమ్మకంతో పనిచేస్తాం. ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆశల ప్రకారం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే జనసేన బీజేపీ నాయకులు కూడా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే మా పెద్దలు కూడా వేళ, ఎందుకంటే మా పెద్దలందరూ కూడా అందరూ కూడా పార్టీ పనిచేయడం కోసం మా తెలుగుదేశం నాయకులు పెద్దలందరూ కూడా పనిచేస్తున్నారు. అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ప్రెస్ వారు కూడా గత 40 రోజులుగా మా కూడా తిరుగుతున్నారు. మేము మా పరిస్థితి అంతా మీరు చూస్తున్నారు, వాస్తవ పరిస్థితి మీరు ఎప్పటికప్పుడు ప్రజలకు మీకు కూడా అభినందన తెలియజేస్తారు.